నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ప్రథమ సర్గ, మొదటి సర్గ. రాముని సభకు మహర్షులు వచ్చుట, వారితో రాముడు సంభాషించుచు వారిని కొన్ని విషయములు అడుగుట. ప్రాప్త రాజ్యస్య రామస్య రాక్షసానాం వధే కృతే ఆజగ్ముర్మునయః సర్వే రాఘవం ప్రతినందితుం కౌశికోథ యవక్రీతో గార్గ్యో గాలవ ఏవ చ కణ్వో మేధాతిథేః పుత్రః పూర్వస్యాం దిశి యే శ్రితాః. రాక్షసులను సంహరించిన పిమ్మట రాముడు రాజ్యమును పొందియుండగా ఆతనిని అభినందించుటకై మునులందరూ వచ్చిరి. తూర్పు దిక్కునందు నివసించుచున్న కౌశికుడు, యవక్రీతుడు, గార్గ్యుడు, గాలవుడు, మేధాతిథి పుత్రుడైన కణ్వుడు ఆ ప్రాంతము నుండి వచ్చిరి. అథాత్రేయశ్చ భగవాన్ నముచిః ప్రముచిస్తథా అగస్త్యోత్రిశ్చ భగవాన్ సుముఖో విముఖస్తథా ఆజగ్ముస్తే సహాగస్త్యా యే శ్రితా దక్షిణాం దిశం. దక్షిణ దిక్కునందు నివసించు ఆత్రేయుడు, నముచి, ప్రముచి, అగస్త్యుడు, అత్రి, సుముఖుడు, విముఖుడు అగస్త్యుణ్ణి ముందు ఉంచుకొని వచ్చిరి. నృషంగః కవశీ ధౌమ్యః కౌశేయశ్చ మహాన్ ఋషిః తేప్యా జగ్ముః సశిష్యా వై యే శ్రితాః పశ్చిమాం దిశం. పశ్చిమ దిక్కునందు నివసించు నృషంగుడు, కవశి, ధౌమ్యుడు, కౌశేయుడు అను మహర్షి పశ్చిమ దిక్కునందు నివసించు ఈ ఋషులు కూడా శిష్యులతో కలిసి వచ్చిరి. వసిష్ఠః కశ్యపోథాత్రిర్విశ్వామిత్రః స గౌతమః జమదగ్నిర్భరద్వాజస్తేపి సప్తర్షయస్తథా ఉదీచ్యాం దిశి సప్తైతే నిత్యమేవ నివాసినః. నిత్యము ఉత్తర దిక్కునందు నివసించు వశిష్ఠుడు, కశ్యపుడు, అత్రి, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, భరద్వాజుడు అను ఏడుగురు ఋషులు కూడా వచ్చిరి. వశిష్ఠుడు అయోధ్యలో పురోహితుడుగా నిత్యము ఉన్నను ఆ వశిష్ఠుడు సప్తర్షి మండలములో ఉన్న వశిష్ఠుని రూపాంతరమే. అక్కడ ఆ సప్తర్షి మండలములో ఉన్న వశిష్ఠుడు వచ్చినట్లు వర్ణింపబడినది అని గోవిందరాజాది వ్యాఖ్యాతలు వ్రాసిరి. సంప్రాప్యైతే మహాత్మానో రాఘవస్య నివేశనం విష్ఠితాః ప్రతిహారార్థం హుతాశన సమప్రభాః వేద వేదాంగ విదుషో నానాశాస్త్ర విశారదాః. అగ్నితో సమానమైన కాంతిగల వేద వేదాంగములందు పండితులు, వివిధ శాస్త్రములలో సమర్థులు అయిన ఈ మహాత్ములు రాముని గృహము చేరి ద్వారపాలకుని ద్వారా రామునకు తెలుపుటకై నిలచిరి. ద్వాస్థం ప్రోవాచ ధర్మాత్మా అగస్త్యో ముని సత్తమః నివేద్యతాం దాశరథే ఋషీనస్మానుపాగతాన్. ధర్మాత్ముడైన అగస్త్య మహాముని ద్వారపాలకునితో ఋషులమైన మేము వచ్చినట్లు రామునకు చెప్పుము అని పలికెను. ప్రతీహారస్తతస్తూర్ణమగస్త్యవచనాద్రుతం సమీపం రాఘవస్యాశు ప్రవివేశ మహాత్మనః. పిమ్మట ఆ ద్వారపాలకుడు అగస్త్యుని మాట విని శీఘ్రముగా పరుగెత్తుచున్నట్లుగా వెంటనే మహాత్ముడైన రాముని సమీపమునకు వెళ్ళెను. నయేంగితజ్ఞ సద్వృత్తో దక్షో ధైర్య సమన్వితః స రామం వీక్ష్య సహసా పూర్ణచంద్ర సమద్యుతిం అగస్త్యం కథయామాస సంప్రాప్తం ఋషి సత్తమం. నీతిని ఇతరుల మనోభావమును ఎరిగినవాడు, మంచి నడవడిక కలవాడు, సమర్థుడు, ధైర్యవంతుడు అయిన ఆ ద్వారపాలకుడు చంద్రునితో సమానమైన కాంతిగల ఆ రాముణ్ణి చూచి అగస్త్య మహాముని వచ్చినట్లు చెప్పెను. శ్రుత్వా ప్రాప్తాన్ మునీంస్తాంస్తు బాలసూర్య సమప్రభాన్ ప్రత్యువాచ తతో ద్వాస్థం ప్రవేశయ యథాసుఖం. బాలసూర్యుని వంటి కాంతిగల మునులు వచ్చినట్లు విని రాముడు ద్వారపాలకునితో వారిని సుఖముగా ప్రవేశపెట్టుము అని పలికెను. దృష్ట్వా ప్రాప్తాన్ మునీంస్తాంస్తు ప్రత్యుత్థాయ కృతాంజలిః పాద్యార్ఘ్యాదిభిరానర్చ గాం నివేద్య చ సాదరం. వచ్చిన ఆ మునులను చూచి ప్రత్యుత్థానము చేసి అంజలి ఘటించి నమస్కరించి ఆదరపూర్వకముగా ఎద్దును సమర్పించి పాద్యార్ఘ్యాదులతో అర్చించెను. రామోభివాద్య ప్రయత ఆసనాన్యాదిదేశః తేషు కాంచన చిత్రేషు మహత్సు చ వరేషు చ కుశాంతర్ధాన దత్తేషు మృగచర్మయుతేషు చ యథార్హముపవిష్టాస్తే ఆసనేష్వృషి పుంగవాః. రాముడు నమస్కరించి వినయవంతుడై వారికి ఆసనములను చూపెను. ఆ ఋషిపుంగవులు బంగారము చేత చిత్రములైన అడుగున కుశలుపరచిన మృగచర్మముతో కూడిన శ్రేష్టములైన ఆ గొప్ప ఆసనముల మీద తగు విధముగా కూర్చుండిరి. రామేణ కుశలం పృష్టాః సశిష్యాః సపురోగమాః మహర్షయో వేద విదో రామం వచనమబ్రువన్ కుశలం నో మహాబాహో సర్వత్ర రఘునందన. రాముడు కుశల ప్రశ్న చేయగా శిష్యులతోనూ ముందు నడచు పరివారముతోనూ కూడిన ఆ వేదవేత్తలైన మహర్షులు రామునితో ఇట్లు పలికిరి. గొప్ప బాహువులు కల రామా, మేము అన్ని విషయములందు క్షేమముగా ఉన్నాము. త్వాం తు దిష్ట్యా కుశలినం పశ్యామో హతశాత్రవం దిష్ట్యా త్వయా హతో రాజన్ రావణో లోక రావణః. శత్రువులను చంపి క్షేమముగా ఉన్న నిన్ను అదృష్టవశము చేత చూచుచున్నాము. ఓ రాజా, లోకములను ఏడ్పించిన రావణుణ్ణి అదృష్టవశము చేత నీవు చంపినావు. నహి భారః సతే రామ రావణః పుత్ర పౌత్రవాన్ సధనుస్త్వం హి లోకాం స్త్రీన్ విజయేథాన సంశయః. ఓ రామా, పుత్ర పౌత్ర సహితుడైన ఆ రావణుడు నీకొక పెద్ద బరువు కాదు కదా. ధనస్సు చేతబట్టిన నీవు మూడు లోకములను కూడా జయించగలవు, సందేహము లేదు. దిష్ట్యా త్వయా హతో రామ రావణః పుత్ర పౌత్రవాన్ దిష్ట్యా విజయినం త్వాద్య పశ్యామః సహ సీతయా. ఓ రామా, నీవు భాగ్యవశము చేత పుత్ర పౌత్రవంతుడైన రావణుణ్ణి చంపినావు. విజయవంతుడవై సీతా సమేతుడవై ఉన్న నిన్ను భాగ్యవశము చేత ఈనాడు చూడగలుగుచున్నాము. లక్ష్మణేన చ ధర్మాత్మన్ భ్రాత్రా త్వద్ధితకారిణా మాతృభిర్భ్రాతృసహితం పశ్యామోద్య వయం నృప. ధర్మాత్ముడవైన ఓ రాజా, నీకు హితము చేయువాడైన సోదరుడైన లక్ష్మణునితోనూ తల్లులతోనూ ఇతర సోదరులతోనూ కూడిన నిన్ను అదృష్టవశము చేత ఇప్పుడు చూడగలుగుచున్నాము. దిష్ట్యా ప్రహస్తో వికటో విరూపాక్షో మహోదరః అకంపనశ్చ దుర్ధర్షో నిహతాస్తే నిశాచరాః. అదృష్టవశము చేత నీవు ప్రహస్తుడు, వికటుడు, విరూపాక్షుడు, మహోదరుడు, ఎదిరింపశక్యము కాని అకంపనుడు ఈ రాక్షసులను సంహరించినావు. యస్య ప్రమాణాద్విపులం ప్రమాణం నేహ విద్యతే దిష్ట్యా తే సమరే రామ కుంభకర్ణో నిపాతితః. ఎవని ప్రమాణమును మించిన ప్రమాణము ఈ ప్రపంచకములో లేదో అట్టి కుంభకర్ణుణ్ణి అదృష్టవశము చేత యుద్ధములో సంహరించినావు. త్రిశిరాశ్చాతికాయశ్చ దేవాంతక నరాంతకౌ దిష్ట్యా తే నిహతా రామ మహావీర్యా నిశాచరాః. ఓ రామా, మహాపరాక్రమము గల రాక్షసులైన త్రిశిరస్సును, అతికాయుణ్ణి, దేవాంతక నరాంతకులను నీవు అదృష్టవశము చేత సంహరించినావు. కుంభశ్చైవ నికుంభశ్చ రాక్షసౌ భీమదర్శనౌ దిష్ట్యా తౌ నిహతౌ రామ కుంభకర్ణసుతౌ మృధే. ఓ రామా, చూచువారికి భయంకరులుగా ఉండు రాక్షసులైన కుంభకర్ణుని పుత్రులైన కుంభ నికుంభులను అదృష్టవశము చేత నీవు యుద్ధములో చంపితివి. యుద్ధోన్మత్తశ్చ మత్తశ్చ కాలాంతకయమోపమౌ యజ్ఞకోపశ్చ బలవాన్ ధూమ్రాక్షో నామ రాక్షసః కుర్వంతః కదనం ఘోరమేతే శస్త్రాస్త్రపారగాః అంతక ప్రతిమైర్బాణై దిష్ట్యా వినిహతాస్త్వయా. ప్రళయకాలమునందు సంహారము చేయు యమునితో సమానులైన యుద్ధోన్మత్త మత్తులు, బలవంతుడైన యజ్ఞకోపుడు, ధూమ్రాక్షుడు, ఘోరమైన యుద్ధము చేయు శస్త్రాస్త్రములయందు నిపుణులైన ఈ రాక్షసులందరినీ అదృష్టవశము చేత నీవు యముని వంటి బాణాల చేత సంహరించినావు. దిష్ట్యా త్వం రాక్షసేంద్రేణ ద్వంద్వయుద్ధముపాగతః దేవతానామవధ్యేన విజయం ప్రాప్తవానసి. దేవతలు కూడా చంపజాలని రాక్షసరాజైన రావణునితో ద్వంద్వయుద్ధములో పాల్గొని అదృష్టవశము చేత విజయము పొందినావు. సంఖ్యే తస్య న కించిత్తు రావణస్య పరాభవః ద్వంద్వయుద్ధమనుప్రాప్తౌ దిష్ట్యా తే రావణిర్హతః. యుద్ధములో అనగా ప్రత్యక్షముగా కనబడే రావణుని చంపుట అంత గొప్ప పని కాదు. కాని ద్వంద్వయుద్ధములో నిలచిన ఇంద్రజిత్తును నీ సోదరుడు అదృష్టవశము చేత చంపినాడు. దిష్ట్యా తస్య మహాబాహో కాలస్యేవాభిధావతః ముక్తః సురరిపోర్వీర ప్రాప్తశ్చ విజయస్త్వయా. గొప్ప బాహువులు కల ఓ వీరుడా, యముడు వలె శీఘ్రముగా మీదికి వచ్చుచున్న ఆ ఇంద్రజిత్తు నుండి తప్పించుకొని అదృష్టవశము చేత నీవు విజయము పొందినావు. అభినందామతే సర్వే సంశ్రుత్యేంద్రజితో వధం అవధ్యః సర్వభూతానాం మహామాయాధరో యుధి విస్మయస్త్వేష చాస్మాకం తం శ్రుత్వేంద్రజితం హతం. నీవు ఇంద్రజిత్తును చంపిన వార్త విని మేమందరము అభినందించుచున్నాము. యుద్ధములో ఆతనిని ఎవ్వరూ కూడా చంపజాలరు. అందుచేత ఆతడు సంహరింపబడినట్లు విని మాకు చాలా ఆశ్చర్యము కలిగినది. ఏతే చాన్యే చ బహవో రాక్షసాః కామరూపిణః దిష్ట్యా త్వయా హతా వీర రఘూణాం కులవర్ధన. రఘువంశీయుల కులమును వృద్ధి పొందించిన ఓ రామా, నీవు అదృష్టవశము చేత ఈ రాక్షసులను స్వేచ్ఛారూపధారులైన చాలామంది ఇతర రాక్షసులను చంపినావు. దత్వా పుణ్యామిమాం వీర సౌమ్యామభయ దక్షిణాం దిష్ట్యా వర్ధసి కాకుత్స్థ జయేనామిత్రకర్షణ. వీరుడవు శత్రు సంహారకుడవు అయిన ఓ రామా, పుణ్యమైన సౌమ్యమైన ఈ అభయదక్షిణను ఇచ్చి అదృష్టవశము చేత జయముతో వృద్ధి పొందుచున్నావు. శ్రుత్వా తు వచనం తేషాం మునీనాం భావితాత్మనాం విస్మయం పరమం గత్వా రామః ప్రాంజలిరబ్రవీత్. పవిత్రమైన మనస్సు కల ఆ మునుల వచనమును విని రాముడు ఆశ్చర్యపడుచు చేతులు జోడించి నమస్కరించుచు ఇట్లు పలికెను. భవంతః కుంభకర్ణం చ రావణం చ నిశాచరం అతిక్రమ్య మహావీర్యౌ కిం ప్రశంసథ రావణిం. గొప్ప పరాక్రమము గల కుంభకర్ణుణ్ణి రావణుణ్ణి కాదని మీరు ఇంద్రజిత్తును ఎందుకు ఇంతగా ప్రశంసించుచున్నారు? మహోదరం ప్రహస్తం చ విరూపాక్షం చ రాక్షసం మత్తోన్మత్తౌ చ దుర్ధర్షౌ దేవాంతక నరాంతకౌ అతిక్రమ్య మహావీర్యాన్ కిం ప్రశంసథ రావణిం. గొప్ప పరాక్రమము గల మహోదర ప్రహస్త విరూపాక్షులను మత్తోన్మత్తులను ఎదిరింపశక్యము కాని దేవాంతక నరాంతకులను కాదని ఇంద్రజిత్తును ఎందుకు ప్రశంసించుచున్నారు? అతికాయం త్రిశిరసం ధూమ్రాక్షం చ నిశాచరం అతిక్రమ్య మహావీరాన్ కిం ప్రశంసథ రావణిం. అతికాయుణ్ణి త్రిశిరస్సును ధూమ్రాక్షుణ్ణి మహాబలవంతులైన వీళ్లనందరినీ కాదని ఇంద్రజిత్తును ఎందుకు ప్రశంసించుచున్నారు? కీదృశీ వై ప్రభావోస్య కిం బలం కః పరాక్రమః కేన వా కారణేనైష రావణాదతిరిచ్యతే. అతని ప్రభావము ఎట్టిది, బలము ఎట్టిది, పరాక్రమము ఎట్టిది? అతడు ఏ కారణము చేత రావణుని కంటే గొప్పవాడు? శక్యం యది మయా శ్రోతుం న ఖల్వాజ్ఞాపయామి వః యది గుహ్యం న చేద్వక్తుం శ్రోతుమిచ్ఛామి కథ్యతాం. నేను వినుటకు యోగ్యమైనచో, చెప్పుటకు అది రహస్యము కానిచో నేను వినవలెనని కోరుచున్నాను, చెప్పుడు. కాని మిమ్ములను ఆజ్ఞాపింపజాలను. శక్రోపి విజితస్తేన కథం లబ్ధవరశ్చ సహ కథం చ బలవాన్ పుత్రో న పితా తస్య రావణః. అతడు దేవేంద్రుణ్ణి కూడా ఎట్లు జయించినాడు? వరములు ఎట్లు పొందినాడు? కుమారుడే ఎట్లు అధిక బలవంతుడు? తండ్రి ఎందువలన కాడు? కథం పితుశ్చాప్యధికో మహాహవే శక్రస్య జేతా హి కథం స రాక్షసః. వరాశ్చ లబ్ధాః కథయస్వ మేద్య తత్పృచ్ఛతశ్చాన్యమునీంద్ర సర్వం. ఓ మునీంద్ర, ఆ రాక్షసుడు తండ్రి కంటే ఎట్లు గొప్పవాడు? మహాయుద్ధములో ఇంద్రుణ్ణి ఎట్లు జయించగలిగినాడు? వరములు ఎట్లు పొందినాడు? అడుగుచున్న నాకు ఈతనికి సంబంధించిన విషయములన్నీ చెప్పుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ప్రథమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.